గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీ Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి తణుకు దగ్గర ఉండ్రాజవరం అనే ఊరు నుంచి అన్న అశోక్ గారు అయితే పంపిస్తూ అయితే జరిగింది. ఫ్రెండ్స్, అన్నగారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకు వచ్చేసరికి పెరుగు క్రాస్ థర్డ్ జనరేషన్ సంబంధించిన కన్ని పెట్టలని రెండింటిని ఈరోజు మనకు వచ్చేసరికి సేల్కి అయితే పెట్టారు. సో ఫ్రెండ్స్, మరి వీటి యొక్క రంగులు చూసుకుంటే కనుక మనకు అన్నగారు పచ్చకాకులకి అయితే చెప్పారు. వయసు వచ్చేసరికి 7 నెలలు, ఇంకొన్ని రోజుల్లోనే గుడ్లకి కూడా వస్తాయి అని చెప్పి మనకైతే చెప్పారు. సో ఫ్రెండ్స్, మరి అన్నగారు వచ్చేసరికి వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా రీజనబుల్గానే చెప్పారు. జత 6,000 అయితే చెప్పారు మనకు వచ్చేసరికి అన్నగారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తా అన్నారు. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు వాళ్ళే పెట్టుకోవాలని కూడా మనకైతే అన్నగారు అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్, మరి మీలో ఎవరికైనా ఈ కన్నెపెట్టలు అనేవి నచ్చితే కనుక కింద టైటిల్లో అన్నగారి నెంబర్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ వాళ్ళు అయితే చేయమాకండి, కన్ఫామ్గా తీసుకుంటాం అన్న వాళ్ళు మాత్రమే అన్నగారిని అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ రెండింటితో పాటు కూడా ఇంకో రెండు కూడా అయితే ఉన్నాయంట. సో కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేస్తే ఆ రెండు పెట్టలకు సంబంధించిన వీడియో అనేది కూడా పెడతా అన్నారు మనకు వచ్చేసరికి అన్నగారు. సో ఫ్రెండ్స్, మరి.